ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 35వ అధ్యాయం. వెంకటేశ్వర స్వామి విగ్రహము విష్ణువా, కుమారస్వామి, శివుడా, శక్త, కాలభైరవుడా, బ్రహ్మ అన్న విషయంపై జరిగిన చర్చలో రామానుజులు ఇతర దైవాలన్న వాదనలను ఖండిస్తూ విష్ణువే అన్న విషయాన్ని సమర్థిస్తూ చేసిన వాదనలోని ముఖ్యమైన అంశాలు ఇవి. అనంతాచార్యులు రచించిన వెంకటాచల ఇతిహాసాలలో శ్రీ క్రీస్తు శకము 11వ శతాబ్ది నాడు జరిగిన వాదన విస్తారంగా వివరించారు. వామన పురాణంలోని 33వ అధ్యాయంలో అగస్త్యుడు ఇతర మునులు వసువుతో స్వామి పుష్కరిణికి వెంకటాచలానికి వెళుతూ ఆదినారాయణునికి ప్రీతిపాత్రమైన విష్ణుమూర్తి క్షేత్రమని ప్రస్తావించారు. వరాహ పురాణంలో సూతుని వాక్యాలు, భూవరాహస్వాముల సంవాదము, పద్మపురాణంలోని శుకుని వాక్యాలు, గరుడ పురాణంలో వశిష్ఠుడు అరుంధతికి చేసే బోధ, బ్రహ్మాండ పురాణంలో భృగుమహర్షికి నారదుని బోధ వంటివి వైష్ణవ క్షేత్రంగా వెంకటాచలాన్ని అభివర్ణించడం జరిగింది. హరివంశ పురాణంలో భీష్ముడు తాను ఎలా వెంకటాచలానికి వచ్చాడో ధర్మరాజుకు చెప్తూ స్వామి పుష్కరిణి తీరంలో సూర్యమండలం వంటి విమానంలో శ్రీనివాసుడు వేంచేసి ఉన్నారని వర్ణించారు. వరాహ పురాణంలో భూదేవి వరాహమూర్తుల సంభాషణలో వెంకటాచలంపై పుష్కరిణీ తీరంపై ఆనందము అని పేరుగల పుణ్యవిమానంలో నివసిస్తాడని స్పష్టంగా చెప్పారు. పుష్కరిణికి పశ్చిమంగా వరాహస్వామికి దక్షిణంగా శ్రీనివాసుడు నివసించటాన్ని గురించి పద్మపురాణము, మార్కండేయ, స్కంద భవిష్యోత్తర పురాణాలలో విపులమైన వర్ణనలు ఉన్నాయి. స్కందుడు ఈ ప్రాంతానికి వచ్చి తపమాచరించినందున ధ్రువబేరము ఆయన మూర్తేనన్న వాదన ఖండిస్తూ ఈ పర్వతానికి ఎవరు వచ్చినా శ్రీనివాసుని దర్శించుకొని ఆయన గురించి తపస్సు చేయటానికో పాద ప్రక్షాళన కొరకో వచ్చిన వారేనని పురాణాలు చెప్తున్నాయని వర్ణించారు. వామన పురాణంలో తారకాసురుని వధ వల్ల వచ్చిన పాప ప్రక్షాళన ఎలా చేసుకోవాలని ప్రశ్నించిన స్కందునితో వెంకటాచల మహత్యము, అక్కడ కొలువైన విష్ణుమూర్తి మహిమలను వివరించి పరమశివుడే వెంకటాచలం పంపినట్లు నారదుడు వాల్మీకితో చెప్పారు. వైష్ణవ మంత్రాలలోకెల్లా ఉత్తమమైన వైష్ణవ మంత్రము ఉపదేశించమని శంభుణ్ణి కోరి ఉపదేశం పొందిన స్కందుడు వెంకటాచలానికి వెళ్ళాడని పురాణం చెప్తుంది. పురాణాల పరంగా ఆదిశేషుడు, వాయుదేవుడు ఈ పర్వతంపై తపమాచరించారని, అంత మాత్రాన ఇది వాయుక్షేత్రమో శేషుని క్షేత్రమో అవుతుందా అని ప్రశ్నించారు. స్వామి పుష్కరిణికి ఆ పేరు రావటం వెనక అది తీర్థాలన్నిటికీ సార్వభౌమమని భగవంతుడు వరం ఇవ్వటమే కారణమని స్పష్టం చేశారు. తపస్సు ఆచరించటానికి వచ్చిన కుమారస్వామి ఆయుధాలు లేవని శైవుల సమర్థనను వామన పురాణంలో వెంకటాచలం వెళ్ళినప్పుడు కుమారస్వామి ధనస్సు శక్తి ధరించే వెళ్ళినట్లు ఉండటాన్ని గుర్తు చేసి ఖండించారు. ధ్రువబైరానికి రెండు చేతులు కటిహస్తము వరదహస్తము కాగా మరో రెండు చేతులు పైకెత్తి ఆయుధాలు పట్టుకోవడానికి ఎత్తినట్లు ఉంటాయి.
శరవణుడే అయితే ధనస్సు ఆయుధంగా గల ఆయన అది వదిలారనుకున్నా అలా చెయ్యి ఎత్తి పట్టుకోరు కదా. శంకుచక్రాలు ధరించకపోవడాన్ని సమర్థిస్తూ పురాణాల్లో చోళరాజుకు 5 ఆయుధాలు ఇవ్వడము, రాక్షస సంహారం కోసం తొండమాను చక్రవర్తికి తన శంకుచక్రాలు ఇచ్చినట్లున్న సందర్భాలు వివరించారు. శ్రీనివాసుడు తొండమానుడికి ఆయుధాలు ఇచ్చినప్పుడు వరం కోరుకోమంటే తనకు సహాయంగా శ్రీహరి శంకుచక్రాలు ఇచ్చినట్లు తరతరాలుగా తెలిసేట్లు ఆయుధాలు ధరించని స్థితిలో ఉండమని కోరాడు. దాన్ని మన్నించి ఆ ఆయుధాలను అవ్యక్తంగా ఉంచేశారనే ఘటన వివరించి సమర్థించారు. తొండమానుడితో సంభాషణలోనే భవిష్యత్ కాలంలో తాను తిరిగి శంకుచక్రాలు ధరిస్తానని చెప్పారట. వీటన్నిటి నేపథ్యంలో వాదనల అనంతరము స్వామి ముందు విష్ణు ఆయుధాలైన శంకుచక్రాలు, సుబ్రహ్మణ్య ఆయుధాలైన శక్తి, శివపార్వతుల త్రిశూలము బంగారంతో చేయించి ముందుంచారు. నువ్వు ఏ దేవానివైతే ఆ ఆయుధాలు స్వీకరించమని ప్రార్థించి తెల్లవార్లు ఆలయం చుట్టూ కాపలా ఉండి ఉదయం తెరిచి చూశారు. ఖాళీ చేతుల స్థానంలో శంకుచక్రాలు చేరాయని, అదే స్థితిలో నేటికీ ధ్రువబేరం ఉందని వెంకటాచల ఇతిహాసంలో తెలుపబడింది. వక్షస్థలంపై లక్ష్మీ శ్రీవత్సం ఉండటం కూడా వెంకటేశుడే శ్రీనివాసుడని సూచిస్తున్నట్లుగా తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 35వ అధ్యాయం సంపూర్ణం.